ఓం శాంతి. 27/4/2025. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ 3/2/2005. సేవ చేస్తూ ఉపరామ వృత్తి మరియు అనంతమైన వృత్తి ద్వారా ఎవర్ రెడీగా అయి బ్రహ్మబాబా సమానంగా సంపన్నంగా అవ్వండి. ఈరోజు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ నలువైపులా ఉన్న కోట్లలో కొద్దిమంది మరియు కొద్దిమందిలో కూడా కొద్దిమంది అయినా తమ పిల్లల భాగ్యాన్ని చూసి హర్షిస్తున్నారు. ఇంతటి విశేష భాగ్యం ఇతరులెవరికీ లభించదు. పిల్లల ప్రతి ఒక్కరి విశేషతను చూసి హర్షిస్తున్నారు. ఏ పిల్లలైతే బాప్దాదాతో హృదయపూర్వకంగా సంబంధాన్ని జోడించారో ఆ పిల్లలు ప్రతి ఒక్కరిలో ఏదో ఒక విశేషత తప్పకుండా ఉంది. అన్నింటికంటే మొదటి విశేషత ఏమిటంటే సాధారణ రూపంలో వచ్చిన బాబాను గుర్తించి మేరా బాబా, నా బాబా అని స్వీకరించారు. ఈ గుర్తించటం అనేది అన్నింటికంటే పెద్ద విశేషత. మనస్ఫూర్తిగా నా బాబా అని స్వీకరించారు మరియు బాబా కూడా నా పిల్లలు అని స్వీకరించారు. పెద్ద పెద్ద తత్వవేత్తలు, శాస్త్రజ్ఞులు, ధర్మాత్మలు ఎవరెవరైతే ఉన్నారో వారు గుర్తించలేకపోయారు. కాని సాధారణమైన పిల్లలు గుర్తించి తమ అధికారాన్ని తీసుకున్నారు. ఎవరైనా వచ్చి ఈ సభలోని పిల్లలను చూస్తే ఈ అమాయకమైన మాతలు, ఈ సాధారణ పిల్లలు ఇంత ఉన్నతమైన బాబాను గుర్తించారు అన్నదానిని అర్థం చేసుకోలేరు. కనుక ఈ విధంగా గుర్తించటం అనేదే విశేషత. బాబాను గుర్తించి తమవారిగా చేసుకోవటం ఇది కోట్లలో కొద్దిమంది పిల్లలైన మీ భాగ్యం. పిల్లలంతా సమ్ముఖంగా కూర్చుని ఉన్నవారైనా లేక దూరంగా కూర్చుని సమ్ముఖంగా అనుభవం చేస్తున్నా పిల్లలందరూ హృదయపూర్వకంగా గుర్తించారు. గుర్తించారా లేక గుర్తిస్తూ ఉన్నారా? ఎవరైతే గుర్తించారో వారు చేతులెత్తండి. అందరూ చేతులెత్తారు. గుర్తించారా? అచ్చా. కనుక బాప్దాదా ఈ గుర్తించే విశేషత గురించి పిల్లలు ప్రతి ఒక్కరికి అభినందనలు ఇస్తున్నారు. వాహ భాగ్యవంతులైన పిల్లలు, వాహ. గుర్తించే మూడవ నేత్రాన్ని ప్రాప్తి చేసుకున్నారు.
పిల్లల మనసులోని పాటను బాప్దాదా వింటూ ఉంటారు. అదే పాట, పొందాల్సిందేదో పొందేశాము. బాబా కూడా అంటారు, ఓ ప్రియమైన పిల్లలు, బాబా నుండి ఏదైతే తీసుకోవాలో అది తీసుకున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ అనేక ఆత్మిక ఖజానాలకు బాలకుల నుండి యజమానులుగా అయ్యారు. మరి ఈరోజు బాప్దాదా ఖజానాలకు యజమానులైన పిల్లలది ఖజానా యొక్క ఖాతాను చూస్తున్నారు. బాబా అయితే ఖజానాలను అందరికీ ఒకే విధంగా ఒకే పరిమాణంలో ఇచ్చారు. కొందరికి పదమాలు, కొందరికి లక్షలు ఇవ్వలేదు. కాని ఖజానాలను తెలుసుకోవటం మరియు ప్రాప్తి చేసుకోవటం, వాటిని జీవితంలో ఇముడ్చుకోవటం ఇందులో నంబర్ వారుగా ఉన్నారు. బాప్దాదా ఈ రోజుల్లో పదే పదే భిన్న భిన్న రకాలుగా పిల్లలకు అటెన్షన్ ఇప్పిస్తున్నారు. సమయ సమీపతను చూసి మిమ్మల్ని మీరు సూక్ష్మ విశాల బుద్ధితో చెక్ చేసుకోండి. మాకు ఏం లభించాయి, మేము ఏం తీసుకున్నాము మరియు నిరంతరం ఆ ఖజానాలతో పాలింపబడుతూ ఉన్నామా? చెకింగ్ అనేది చాలా అవసరము. ఎందుకంటే మాయ వర్తమాన సమయంలో రకరకాల రాయల్ రూపంలోని నిర్లక్ష్యం మరియు రాయల్ సోమరితనం రూపంలో ట్రయల్ వేస్తూ ఉంటుంది. అందుకే మీ చెకింగ్ను సదా చేసుకుంటూ వెళ్ళండి. అంతటి అటెన్షన్తో చెకింగ్ చేసుకోవాలి, నిర్లక్ష్యంతో చెకింగ్ చేసుకోవడం కాదు. చెడు చెయ్యలేదు కదా, దుఃఖం ఇవ్వలేదు కదా, చెడు దృష్టి కలగలేదు కదా, ఈ చెకింగ్ అయితే జరుగుతుంది. కానీ చాలా మంచిగా ఏం చేశాను, సదా ఆత్మిక దృష్టి న్యాచురల్గా ఉందా, లేక విస్మృతి స్మృతుల ఆట జరిగిందా, ఎంతమందికి శుభభావన శుభకామన ఆశీర్వాదాలు ఇచ్చాను, ఇటువంటి జమా ఖాతా ఎంత ఉంది మరియు ఎలా ఉంది అని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే జమా ఖాతాను కేవలం ఇప్పుడే తయారు చేసుకోగలరు అని మీకు బాగా తెలుసు. ఈ సమయం ఫుల్ సీజన్ అంతా ఖాతాను జమ చేసుకునే సమయం. ఇక తర్వాత మొత్తం సమయమంతా ఈ జమ అనుసారంగానే రాజ్యభాగ్యము తీసుకుంటారు మరియు పూజ్య దేవీదేవతలుగాను అవుతారు. జమ తక్కువగా ఉంటే రాజ్యభాగ్యం కూడా తక్కువగా ఉంటుంది మరియు పూజ్యులుగా అవ్వటంలో కూడా నంబరు వారుగా ఉంటారు. జమ తక్కువగా ఉంటే పూజ కూడా తక్కువగా అవుతుంది. విధిపూర్వకంగా జమ అవ్వకపోతే పూజ కూడా విధిపూర్వకంగా జరగదు.
అప్పుడప్పుడు విధిపూర్వకంగా ఉంటే పూజ కూడా మరియు పదవి కూడా అప్పుడప్పుడు ఉంటాయి. అందుకే బాప్దాదాకు పిల్లలు ప్రతి ఒక్కరిపై అత్యంత ప్రేమ ఉంది. కనుక బాప్దాదా ఇదే కోరుకుంటున్నారు, పిల్లలు ప్రతి ఒక్కరూ సంపన్నంగా అవ్వాలి, సమానంగా అవ్వాలి. సేవ చెయ్యండి, కానీ సేవలో కూడా ఉపరామము అనంతము. బాప్దాదా చూశారు, మెజారిటీ పిల్లలకు యోగంలో అనగా స్మృతి సబ్జెక్ట్లో రుచి లేక అటెన్షన్ తక్కువ ఉంటుంది, సేవలో ఎక్కువ ఉంటుంది. కానీ స్మృతి లేకుండా సేవలో ఎక్కువగా ఉన్నట్లయితే అందులో హద్దు వచ్చేస్తుంది, ఉపరామ వృత్తి ఉండదు. పేరు ప్రతిష్టలు, పొజిషన్ పట్ల కోరిక అనేది అందులో మిక్స్ అయిపోతుంది. అనంతమైన వృత్తి తక్కువైపోతుంది. అందుకే బాప్దాదా కోరుకుంటున్నారు, కోట్లలో కొద్దిమంది, కొద్దిమందిలో కొద్దిమంది అయిన నా పిల్లలు ఇప్పటి నుండే ఎవర్ రెడీగా అవ్వాలి. ఎందుకని? కొంతమంది ఏమనుకుంటారంటే సమయం వచ్చినప్పుడు తయారైపోతాంలే. కానీ సమయం మీ రచన, రచనను మీ శిక్షకునిగా చేసుకుంటారా? రెండో విషయం ఏంటంటే బహుకాలపు లెక్క ఉంటుంది. బహుకాలపు సంపన్నత బహుకాలపు ప్రాప్తిని కలిగిస్తుంది. కనుకిప్పుడు సమయ సమీపత ప్రమాణంగా బహుకాలపు జమ ఉండటం అవసరము. మళ్లీ తర్వాత బహుకాలం అంటే ఇంకా సమయం ఉందని మేము అనుకున్నాము అని ఫిర్యాదు చేయకండి. ఇప్పట్నుండే బహుకాలం అన్న దానిపై అటెన్షన్ పెట్టండి. అర్థమైందా? Attention please. BapDada ఏం కోరుకుంటున్నారంటే ఒక్క బిడ్డలో కూడా ఏ ఒక్క సబ్జెక్ట్ యొక్క లోపము ఉండకూడదు. బ్రహ్మ బాబా పైనైతే ప్రేమ ఉంది కదా, ప్రేమకు రిటర్న్ అయితే ఇస్తారు కదా. మరి ప్రేమకు రిటర్న్ ఏమిటంటే మీలో ఉన్న లోపాన్ని చెక్ చేసుకోండి మరియు రిటర్న్ ఇవ్వండి, టర్న్ చేసుకోండి. మిమ్మల్ని మీరు టర్న్ చేసుకోవడం, పరివర్తన చేసుకోవడం, ఇదే రిటర్న్ ఇవ్వడము. మరి రిటర్న్ ఇచ్చేందుకు ధైర్యం ఉందా? చేతులైతే ఎత్తేస్తారు, చాలా సంతోషపరుస్తారు. ఎత్తిన చేతులను చూసైతే బాప్దాదా సంతోషిస్తారు. ఇప్పుడు మనస్ఫూర్తిగా పక్కా పక్కాగా 1% కూడా కచ్చాగా ఉండకూడదు.
పక్కా వ్రతాన్ని చేపట్టండి. రిటర్న్ ఇవ్వాల్సిందే. తమను తాము టర్న్ చేసుకోవాలి, పరివర్తన చేసుకోవాలి. ఇప్పుడు శివరాత్రి వస్తుంది కదా, కనుక పిల్లలందరికీ బాబా జయంతియే తమ జయంతిగా జరుపుకోవాలి అనే ఉల్లాసం చాలా ప్రేమగా కలుగుతుంది. మంచి మంచి ప్రోగ్రాంలు తయారు చేస్తున్నారు. సేవా ప్లాన్లైతే చాలా మంచివి తయారు చేస్తారు. బాప్దాదా సంతోషిస్తున్నారు. కానీ కానీ అని అనటం మంచిగా అనిపించదు. జగదంబ తల్లి లేకిన్ కానీ అనే పదాన్ని సింధీ భాషలో ఏమనేవారంటే లే కిన్. సింధీ భాషలో చెత్తను కిన్ అని అంటారు. కనుక లేకిన్ కానీ అని అనటం అనగా ఏదో ఒక చెత్తను తీసుకోవటము. కనుక కానీ అని అనటం మంచిగా అనిపించదు, కానీ అనాల్సి వస్తుంది. ఏ విధంగానైతే ఇతర సేవల గురించి ప్లాన్లు తయారు చేశారు కూడా మరియు తయారు చేస్తారు కూడా, కానీ ఈ వ్రతాన్ని చేపట్టే ప్రోగ్రాం కూడా తయారు చేయండి. రిటర్న్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే బాప్దాదా అయినా లేక మరెవరైనా ఎలా ఉన్నారు అని అడిగితే మెజారిటీ నుండి ఇదే సమాధానం వస్తుంది, చాలా బాగున్నాము, కానీ బాప్దాదా ఎంతైతే చెప్తారో అంతగా లేము. ఇకపై ఏ సమాధానం ఇవ్వాలంటే బాప్దాదా ఎలా అయితే కోరుకుంటున్నారో అదే విధంగా ఉన్నాము. బాప్దాదా ఏం కోరుకుంటున్నారో నోట్ చేసుకోండి. ఆ లిస్టు నోట్ చేసుకోండి మరియు చెక్ చేసుకోండి. బాప్దాదా ఇది కోరుకుంటున్నారు, ఇలా ఉన్నామా లేమా? ప్రపంచంలోని వారు పూర్వజులైన మీ ద్వారా ముక్తిని కోరుకుంటున్నారు. వారు ముక్తినివ్వండి, ముక్తినివ్వండి అని ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. ఎప్పటి వరకైతే మెజారిటీ పిల్లలు తమ పాత సంస్కారాలను, దేన్నైతే మీరు నేచర్ అని అంటారో అవి న్యాచురల్ కాదు, నేచర్. వాటిలో ఏమాత్రం కొద్దిగా మిగిలిపోయి ఉన్నా ఇంకా ముక్తులుగా అవ్వలేదు అంటే సర్వాత్మలకు ముక్తి లభించదు. కనుక బాప్దాదా అంటున్నారు, ముక్తిదాత పిల్లలైనా ఓ మాస్టర్ ముక్తిదాతలారా, ఇప్పుడు మిమ్మల్ని మీరు ముక్తులుగా చేసుకున్నట్లయితే సర్వాత్మల కొరకు ముక్తి ద్వారం తెరుచుకుంటుంది.
ఆ గేట్ యొక్క తాళం చెవేమిటో వినిపించాం కదా, అనంతమైన వైరాగ్యం. అన్ని కార్యాలు చెయ్యండి, కానీ మీరు భాషణ చేసేటప్పుడు చెప్తారు కదా, ప్రవృత్తి వారు కమలపుష్ప సమానంగా అవ్వాలి అని. అలా అన్నీ చేస్తూ కర్తాపన్, నేను చేస్తున్నాను అనే భావం నుండి ముక్తులుగా అతీతంగా ఉండాలి. సాధనాలకు వశమవ్వకూడదు, పొజిషన్కు వశమవ్వకూడదు. ఏదో ఒకటి లభించాలి అని అనుకోవటం అంటే అది పొజిషన్ కాదు, అది మాయ అపోజిషన్. అతీతంగా మరియు బాబాకు ప్రియమైన వారిగా ఉండాలి. అతీతంగా మరియు ప్రియంగా అవ్వటం ఏమైనా కష్టమా? ఎవరికైతే కష్టం అనిపిస్తుందో వారు చేతులెత్తండి. ఎవరూ చేతులెత్తలేదు. ఎవరికీ కష్టం అనిపించటం లేదు అంటే ఇక శివరాత్రి కల్లా అందరూ సంపన్నమైపోతారు. కష్టం లేదు అని అన్నప్పుడు మరి అలా అవ్వాల్సిందే. బ్రహ్మబాబా సమానంగా అవ్వాల్సిందే. సంకల్పాలలో కూడా, మాటలలో కూడా, సేవలలో కూడా, సంబంధ సంపర్కాల్లో కూడా అన్నింటిలోనూ బ్రహ్మబాబా సమానంగా అవ్వాలి. అచ్చా, బ్రహ్మబాబా మరియు దాదాపై, గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్పై నాకు చాలా చాలా ప్రేమ ఉంది, 100% కంటే కూడా ఎక్కువ ప్రేమ ఉంది అని ఎవరైతే భావిస్తున్నారో వారు చేతులెత్తండి. చేతులెత్తి సంతోషపరచడం కాదు, కేవలం ఇప్పటికిప్పుడే సంతోషపరచడం కాదు. అందరూ చేతులెత్తారు. టీవీలో చూపిస్తున్నారు కదా, శివరాత్రి నాడు ఈ టీవీని చూస్తాము మరియు లెక్క తీసుకుంటాము. సరేనా? కొద్దిగా కూడా సమానతలో తేడా ఉండకూడదు. ప్రేమ కోసం బలిహారం అవ్వటం అనేది ఏమైనా పెద్ద విషయమా? ప్రపంచంలోని వారైతే అశుద్ధమైన ప్రేమ వెనుక జీవితాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధమైపోతారు. బాప్దాదా అయితే కేవలం చెత్తను ఇచ్చేయండి అని అంటున్నారంతే. మంచి ఇవ్వకండి, చెత్తనివ్వండి. బలహీనతలు, లోపాలు ఇవేమిటి? చెత్త కదా. చెత్తను బలిహారం చేయటం ఏమంత పెద్ద విషయమో? పరిస్థితి సమాప్తమైపోవాలి, స్వస్థితి శ్రేష్టమైపోవాలి.
ఏం చేయాలి, పరిస్థితి అలా ఉంది అని అంటారు కదా. కనుక కదిలింపజేసే పరస్థితి అన్న పేరు కూడా ఉండకూడదు. స్వస్థితి అంతటి శక్తిశాలిగా ఉండాలి. సమాప్తి యొక్క పర్దా తెరుచుకున్నప్పుడు అందరూ ఎలా కనిపించాలి? ఫరిష్తాలు మెరుస్తున్నట్లుగా కనిపించాలి. పిల్లలందరూ మెరుస్తూ కనిపించాలి. అందుకే ఇప్పుడు పరదా తెరుచుకోకుండా ఆగి ఉంది. పరదాను తెరవండి, పరదాను తెరవండి అని ప్రపంచంలోని వారు ఆర్తనాదాలు చేస్తున్నారు. కనుక మీ ప్లాన్ను మీరే తయారు చేసుకోండి. రెడీమేడ్ ప్లాన్ ఇస్తే అందులో అనేక విషయాలు వస్తాయి. మీ ప్లాన్ మీ ధైర్యంతో తయారు చేసుకోండి. దృఢత అనే తాళం చెవి పెట్టినట్లయితే సఫలత లభించేదే ఉంది. దృఢ సంకల్పం చేస్తారు మరియు బాప్దాదా వాహ పిల్లలు వాహ అని సంతోషిస్తారు. దృఢ సంకల్పాన్ని చేశారు కానీ దృఢతలో కొంచెం కొంచెం నిర్లక్ష్యం కలిసిపోతుంది. అందుకే సఫలత యొక్క శాతం కూడా ఒక్కోసారి సగం, ఒక్కోసారి 3 వంతులు అయిపోతుంది. ఏ విధంగా ప్రేమ 100% ఉందో అలాగే పురుషార్థంలో సంపన్నత కూడా 100% ఉండాలి. ఎక్కువ ఉన్నా పర్వాలేదు కానీ తక్కువ ఉండకూడదు. ఇష్టమేనా? ఇష్టమే కదా. శివరాత్రి నాటికి సత్తాన్ని చూపిస్తారు కదా. తయారవ్వాల్సిందే. మేం తయారవ్వకపోతే మరెవరు తయారవుతారు? ఈ నిశ్చయం పెట్టుకోండి. మేమే అలా ఉండేవారమి, ఇప్పుడు మేమే ఉన్నాము మరియు తర్వాత కూడా మేమే అలా ఉంటాము. ఈ నిశ్చయం విజులుగా చేస్తుంది. పరదర్శనం చేయకూడదు, స్వయాన్ని చూసుకోవాలి. చాలామంది పిల్లలు ఆత్మిక సంభాషణ చేసేటప్పుడు ఏమంటారంటే, వీరిని కాస్త బాగు చేయండి, అప్పుడు నేను బాగైపోతాను. వారిని కాస్త మార్చినట్లయితే నేను కూడా మారిపోతాను. కాని వారు మారరు, మీరు మారరు. స్వయాన్ని మార్చుకుంటే వారు కూడా మారిపోతారు. ఇది జరిగితే అది జరుగుతుంది అని ఇలా ఏ ఆధారాన్ని పెట్టుకోకండి. నేను చేయాల్సిందే. అచ్చా, ఎవరైతే మొదటిసారి వచ్చారో వారు చేతులెత్తండి. మొదటిసారి వచ్చిన వారితో విశేషంగా బాప్దాదా చెప్తున్నారు, మీరు ఎటువంటి సమయంలో వచ్చారంటే సమయం చాలా తక్కువ మిగిలి ఉంది. కానీ పురుషార్థం ఎంత తీవ్రంగా చేయండంటే last so fast, fast so first నంబర్లోకి రాగలరు. ఎందుకంటే ఇప్పుడు కుర్చీలాట ఇంకా నడుస్తూ ఉంది. ఇప్పుడు ఎవరు గెలిచారు అన్నది ఇంకా అనౌన్స్ చేయలేదు.
లేటుగా అయితే వచ్చారు, కానీ వేగంగా నడవటం ద్వారా చేరుకుంటారు. కేవలం మీకు మీరు అమృతవేళ అమరభవ అన్న వరదానాన్ని గుర్తు చేసుకోండి. అచ్చా, కొందరు దూరం నుండి కొందరు దగ్గర నుండి వచ్చారు. బాప్దాదా అంటారు, మీ ఇంటికొచ్చారు, మంచిది. సంఘటన బాగా అనిపిస్తుంది. టీవీలో చూస్తారు కదా, సభ నిండుగా ఉంటే ఎంత బాగా అనిపిస్తుంది. అచ్చా, మరి ఎవర్ రెడీనేనా? ఎవర్ రెడీ పాఠాన్ని చదువుతారు కదా. అచ్చా, మధుబన్ నివాసులతో మధుబన్ వారు చేతులెత్తండి. చాలామంది ఉన్నారు. మధుబన్ వారు ఆతిథ్యాన్ని ఇచ్చేవారు. ఇతరులైతే అతిథులుగా వస్తారు మరియు వెళ్ళిపోతారు, కాని మధుబన్ వారు ఆతిథ్యాన్ని ఇచ్చేవారు. వీరు నియరెస్ట్ డియరెస్ట్ కూడా, చాలా దగ్గరైన వారు, చాలా ప్రియమైన వారు కూడా. మధుబన్ వారిని చూసి అందరూ సంతోషిస్తారు కదా. మధుబన్ వారు ఎక్కడికైనా వెళ్తే అక్కడ అందరూ వారిని ఏ దృష్టితో చూస్తారు? వాహ, మధుబన్ నుండొచ్చారు. ఎందుకంటే మధుబన్ అన్న పేరు వినటంతోనే మధుబన్ బాబా గుర్తుకొస్తారు. అందుకే మధుబన్ వారికి మహత్వముంది. మహత్వముందా? సంతోషిస్తారు కదా. ఇటువంటి ప్రేమపూర్వకమైన పాలనా స్థానం కోట్లలో కొద్ది మందికి మాత్రమే లభించింది. మధుబన్లోనే ఉండిపోవాలి అని అందరూ కోరుకుంటారు. కానీ అలా ఉండగలరా? మీరైతే ఉంటున్నారు కనుక మంచిది. మధుబన్ వారిని మర్చిపోము. మా గురించి అడగలేదు అని భావిస్తారు, కాని బాప్దాదా సదా మనస్తో అడుగుతారు. ముందు మధుబన్ వారే. మధుబన్ వారే లేకపోతే ఎక్కడికొస్తారు? సేవకు నిమిత్తులు కదా. సేవాదారులు ఎంతమంది లభించినా కానీ ఫౌండేషన్ అయితే మధుబన్ వారే. కనుక పైన జ్ఞాన్ సరోవర్లో, పాండవ భవన్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బాప్దాదా హృదయపూర్వకమైన ఆశీర్వాదాలను మరియు ప్రియస్మృతులను ఇస్తున్నారు. ఇక్కడ ఇస్తున్న టోలీ పైన మధుబన్లో లభిస్తుందా? కనుక మధుబన్ వారికి టోలీ కూడా లభిస్తుంది, బోలి అనగా మురళి కూడా లభిస్తుంది. రెండు లభిస్తాయి. అచ్చా, గ్లోబల్ హాస్పిటల్ వారితో హాస్పిటల్ వారందరూ బావున్నారా? ఎందుకంటే హాస్పిటల్కు కూడా విశేష పాత్ర ఉంది కదా. మీరు ఇక్కడ కిందకు వస్తారా? అచ్చా, కొద్దిమందే వస్తారు. హాస్పిటల్ వారు కూడా మంచి సేవ చేస్తున్నారు. చూడండి, అవసరమైన సమయంలోనైతే ఎంతైనా హాస్పిటలే ఉపయోగపడుతుంది కదా. మరియు హాస్పిటల్ తెరిచినప్పటి నుండి అందరి దృష్టిలోకి ఏమొచ్చిందంటే, బ్రహ్మకుమారీలు కేవలం జ్ఞానం మాత్రమే ఇవ్వరు, కానీ అవసరమైన సమయంలో సహాయం కూడా చేస్తారు, సమాజ సేవ కూడా చేస్తారు అని. కనుక హాస్పిటల్ తెరిచిన తర్వాత ఆబూలో ఆ వాయుమండలమే మారిపోయింది. మొదట్లో ఏ దృష్టితో చూసేవారో ఇప్పుడు ఆ దృష్టితో చూడటం లేదు. ఇప్పుడు సహయోగం చేసేవారు అన్న దృష్టితో చూస్తున్నారు. జ్ఞానాన్ని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ సహయోగం చేసేవారు అనే దృష్టితో చూస్తున్నారు అంటే మరి హాస్పిటల్ వారు సేవ చేశారు కదా. మంచిది. అచ్చా, నేటి విషయం గుర్తుందా? సంపన్నంగా అవ్వాల్సిందే. ఏం జరిగినా కానీ సంపన్నంగా అవ్వాల్సిందే. సంపన్నంగా అవ్వాలి, సమానంగా అవ్వాలి అనే తపన ఏర్పడాలి. అచ్చా, నలువైపులా ఉన్న కోట్లలో కొద్దిమంది, కొద్దిమందిలో కూడా కొద్దిమంది అయిన భాగ్యవంతులకు, భగవంతుని పిల్లలైన శ్రేష్ఠాత్మలకు సదా తీవ్ర పురుషార్థం ద్వారా ఆలోచించిన దానినే చేశారు అనేవారికి, శ్రేష్టంగా ఆలోచించటం, శ్రేష్టంగా చేయటం, లక్ష్యాన్ని మరియు లక్షణాలను సమానం చేసుకునేవారికి, ఇటువంటి విశేషాత్మలకు సదా బహుకాలపు పురుషార్థం ద్వారా రాజ్యభాగ్యం లభించే మరియు పూజ్యులుగా అయ్యే శ్రేష్ఠాత్మలకు, సదా బాబా స్నేహానికి రిటర్న్లో స్వయాన్ని పరివర్తన చేసుకునే నంబర్ 1 పిల్లలకు, విన్ అయ్యే భాగ్యవంతులైన పిల్లలకు బాప్దాదాల ప్రియస్మృతులు మరియు నమస్తే. వరదానము: విశ్వ కళ్యాణకారి అనే ఉన్నతమైన స్థితిలో స్థితులై వినాశలీలను చూసే సాక్షి దృష్టా భవ. అంతిమ వినాశలీలను చూసేందుకు విశ్వ కళ్యాణకారి అనే ఉన్నతమైన స్థితి కావాలి. ఈ స్థితిలో స్థితులవ్వటం ద్వారా దేహపు సర్వ ఆకర్షణలు అనగా సంబంధాలు, పదార్థాలు, సంస్కారాలు మరియు ప్రకృతి అలజడుల ఆకర్షణలు సమాప్తమైపోతాయి. ఎప్పుడైతే ఇటువంటి స్థితి ఉంటుందో అప్పుడు సాక్షి దృష్టాగా అయి పైనున్న స్టేజ్పై స్థితులై శాంతి మరియు శక్తుల కిరణాలను సర్వాత్మలకు ఇవ్వగలరు. స్లోగన్: శక్తివంతులుగా అయినట్లయితే మాయ ఫోర్స్ సమాప్తమైపోతుంది. అవ్యక్త సూచనలు. కంబైన్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. వరదాతైన బాబా మరియు వరదాని ఆత్మలమైన మనము ఇరువురము కంబైన్డ్గా ఉన్నాము. ఈ స్మృతి సదా ఉన్నట్లయితే పవిత్రత యొక్క ఛత్రఛాయ స్వతహాగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే సర్వశక్తివంతుడైన బాబా ఉంటారో అక్కడ అపవిత్రత అనేది స్వప్నంలో కూడా రాలేదు. సదా బాబా మరియు మీరు యుగళ రూపంలో ఉండండి, సింగిల్గా కాదు. సింగిల్గా అయినట్లయితే పవిత్రత అనే సౌభాగ్యం పోతుంది. అచ్చా, ఓం శాంతి.